Praise the lord. దేవుని నామంలో మీకు అందరికీ శుభములు కలుగును గాక. ఈరోజు మన వాక్య భాగము sankhyaakaandamu 22వ అధ్యాయము 30వ వచనం నుంచి చదువుకుందాము. అందుకు గాడిద, నేను నీ దాననైనది మొదలుకొని నేటి వరకు నీవు ఎక్కుచూ వచ్చిన నీ గాడిదని కానా? నేనెప్పుడైనా నీకిట్లు చేయుట కద్దా అని బిలాంతో అనగా, అప్పుడు గాడిద ఏముంటుందంటే, మొదటి నుంచి నేను నీ దగ్గరికి వచ్చినప్పటి నుంచి నేను చెప్పినట్లు విన్నాను కదా, ప్రతిసారి మీరే కదా నా మీద ఎక్కేది, ఏ రోజైనా నేను ఇలా చేశానా అని బిలాంతో అడిగిందంట గాడిద. అతడు లేదన్ను. అప్పుడు ఆయన ఏమన్నా అంటే, లేదు ఎప్పుడు చేయలేదు అన్న అంట. అంతలో యెహోవా బిలాము కన్నులు తెరిచిన కనుక దూసిన ఖడ్గము చేత పట్టుకొని త్రోవలో నిలిచిన యెహోవా దూతను అతడు చూచి తల వంచి సాష్టాంగ నమస్కారం చేయగా, అంతలో దేవుడు ఏం చేశాడంటే, బిలాము కన్నులు తెరిచినప్పుడు ఆయన ఎదురుగా ఉన్న దేవదూతని, ఖడ్గము చేత బూని ఉన్న దేవదూతను చూచి భయపడిపోయి వెంటనే అతన్ని తల వంచి సాష్టాంగ నమస్కారం చేశాడంట. యెహోవా దూత, ఈ ముమ్మారు నీ గాడిదని నీవేల కొట్టితివి? ఆ దూత కూడా అడుగుతుందంట, 3 సార్లు కొట్టావే గాడిదని, ఎందుకు కొట్టావు? ఇదిగో నా ఎదుట నీ నడత విపరీతమైనది కనుక నేను నీకు విరోధినై బయలుదేరి వచ్చితిని. నువ్వు సరిగ్గా ప్రవర్తించలేదు. ఒకసారి ఆ జనాంగాన్ని శపించకూడదని చెప్పిన తర్వాత మళ్ళీ వాళ్ళని రెండోసారి వచ్చిన అధికారాన్ని నువ్వు ఇక్కడే ఉండండి, మళ్ళీ దేవుడిని ఏదో మాట్లాడి చెప్తాను, దేవుడు ఏమైనా మాట మార్చుకుంటాడేమో, మనసు మార్చుకుంటాను, ఇలా ఆలోచించావు కదా, అది నచ్చలేదు అని చెప్పాడంట. ఆ గాడిద నన్ను చూచి, ఈ ముమ్మారు నా ఎదుట నుండి తొలగెను, అది నా ఎదుట నుండి తొలగని ఎడల నిశ్చయముగా నేను అప్పుడే నిన్ను చంపి దాని ప్రాణమును రక్షించిందినని అతనితో చెప్పాను. నువ్వు గాడిదని కొట్టావే 3 సార్లు, దానివల్లే నువ్వు రక్షించబడ్డావు. ఆ గాడిద గనుక త్రోవలో నేనున్నా కూడా అలాగే ముందుకొచ్చుంటే నేను నిన్ను చంపిన వాడిని, చంపేసి ఆ గాడిదని రక్షించేవాడిని. కానీ ఆ గాడిద వల్లే నువ్వు రక్షించబడ్డావు, కానీ నువ్వు 3 సార్లు ఆ గాడిదని కొట్టావని దేవుని దూత బిలాంతో అనిందంట. అందుకు బిలాము, నేను పాపం చేసి తిని నీవు నాకు ఎదురుగా త్రోవలో నిలుచుట నాకు తెలిసినది కాదు, కాబట్టి ఈ పని నీ దృష్టికి చెడ్డదైతే నేను వెనుకకు వెళ్ళేదనని యెహోవా దూతతో చెప్పగా, నన్ను క్షమించండి, నేను పాపం చేశాను, నాకు తెలియలేదు, మీరు ఎదురుగా ఉన్నారు, నాకు కనిపించలేదు, నేను చేసిన పని చెడ్డదే, నేను వెనక్కి తిరిగి వెళ్ళిపోతాను అని చెప్పి బిలాం గారు దూతతో చెప్పారంట. యెహోవా దూత, నీవు ఆ మనుషులతో కూడా వెళ్ళుము. ఏం చెప్తున్నా అంటే, నువ్వు వెళ్ళు, ఎలాగెంత దూరం వచ్చేసావు కదా, వాళ్ళతో పాటు వెళ్ళు, అయితే నేను నీతో చెప్పు మాటయే కానీ మరేమీ పలకకూడదని బిలాంతో చెప్పెను. అప్పుడు బిలాము బాలాకు అధికారులతో కూడా వెళ్ళెను. వెళ్ళు, కానీ నేను ఏ మాటలైతే నేను నీకు చెప్తానో అదే మాటలు నువ్వు బాలాకు రాజుతో చెప్పాలి, అంతకంటే ఇంకా ఏం మాట్లాడకూడదు అని చెప్పినప్పుడు సరే అని చెప్పి ఈ బిలాం గారు బాలాకు అధికారులతో వెళ్ళారంట. తర్వాత బాలాకు బిలాంతో, నిన్ను పిలుచుటకు నేను నీ యొద్దకు దూతలను పంపియుంటిని కదా, నా యొద్దకు నీ వేళ రాకపోతివి, నిన్ను ఘనపరచ సమర్థుడని కానా అన్ను.
ఇక బాలాకు రాజు ఏమంటున్నా అంటే, బిలాం గారు వెళ్ళిన తర్వాత, నేను నీ దగ్గరికి ముందు మనుషులను పంపించాను కదా, తర్వాత నువ్వు రాలేదు, మళ్ళీ నేను ఇంకొక మనుషులు పంపిస్తే ఇప్పుడు వచ్చావు, నిన్ను ఘనపరిచేంత సమర్థుడిని కానా అని ఆ రాజు అడుగుతున్నప్పుడు అందుకు బిలాము, ఇదిగో నీ యొద్దకు వచ్చి తిని, అయినానేమి ఏదైనా చెప్పుటకు నాకు శక్తి కలదా? దేవుడు నా నోట పలికించు మాటయే పలికి బాలాకుతో చెప్పెను. అప్పుడు ఏం చెప్తున్నా అంటే బిలాం గారు, ఏదైతే నేను నీ దగ్గరికి వచ్చాను కదా, కానీ నేను దేవుడు ఏ మాట చెప్పాడో ఆ మాట మాత్రమే నేను నీకు చెప్తాను, అంతకంటే నా మాటలుగా ఏది చెప్పనని బాలాకు రాజుతో చెప్పాడంట. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును కాక. ఆమెన్.